హాయ్ ఫ్రెండ్స్, Sai Satcharitra నలభై మూడు మరియు నలభై నాలుగో అధ్యాయంలో బాపు సాహెబ్ జోగ్ సన్యాసం, అమృతతుల్యమైన బాబా పలుకులు, నేనెవరు అనే విషయాల గురించి చెప్పుకుందాం. బాపు సాహెబ్ జోగ్ సన్యాసం. జోగ్ సన్యాసం పుచ్చుకున్న కథతో హేమాడ్ పంత్ ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నారు. సకారాం హరి ఉరఫ్ బాపు సాహెబ్ జోగ్ పూణే నివాసి అయిన సుప్రసిద్ధ వార్కరి విష్ణుబువా జోగ్ గారికి చిన్నాయన. పంతొమ్మిది వందల తొమ్మిదో సంవత్సరాన సర్కారు ఉద్యోగం నుంచి విరమించిన తరువాత భార్యతో షిరిడీకి వచ్చి నివసిస్తున్నాడు. వారికి సంతానం లేదు. భార్యాభర్తలు బాబాని ప్రేమించి బాబా సేవయందే కాలమంతా గడుపుచుండేవారు. మేఘశ్యాముడు చనిపోయిన తర్వాత బాపు సాహెబ్ జోగ్ మసీదులోను చావడిలోను కూడా బాబా మహాసమాధి పొందు వరకు హారతి ఇస్తుండేవాడు. అదీ కాక ప్రతిరోజు సాటేవాడలో జ్ఞానేశ్వరి, ఏకనాథ్ భాగవతం చదివి వినవచ్చిన వారందరికీ బోధిస్తుండేవాడు. అనేక సంవత్సరములు సేవ చేసిన తర్వాత జోగ్ బాబాతో, నేనిన్నాళ్ళు సేవ చేశాను, నా మనస్సు ఇంకా శాంతం లేదు. యోగులతో సహవాసం చేసినను నేను బాగా కాకుండుటకు కారణమేమిటి? ఎప్పుడు కటాక్షిస్తావు అన్నాడు. ఆ ప్రార్థన విని బాబా, కొద్ది కాలంలో నీ దుష్కర్మల ఫలితము నశించును, నీ పాపపుణ్యాలు భస్మమగును. ఎప్పుడు నీ అభిమానం పోగొట్టుకొని మోహాన్ని రుచిని జయిస్తావో, ఆటంకాలన్నీ కడచెదవో, హృదయపూర్వకంగా భగవంతుని సేవించుచు సన్యాసమును పుచ్చుకొనెదవో అప్పుడు నీవు ధన్యుడవయ్యెదవు అన్నారు. కొద్ది కాలం తర్వాత బాబా పలుకులు నిజమయ్యాయి. అతని భార్య చనిపోయింది. అతనికి ఇంకొక అభిమానమేదీ లేకుండుట వలన అతడు స్వేచ్ఛాపరుడై సన్యాసం గ్రహించి తన జీవిత పరమావధిని పొందాడు. అమృతతుల్యమైన బాబా పలుకులు. దయా దాక్షిణ్యమూర్తి అయిన సాయిబాబా చాలాసార్లు మసీదులో ఈ దిగువ మధుర వాక్యాలు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమిస్తారో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శిస్తారు. నేను లేక ఈ జగత్తంతా వారికి శూన్యం. నా కథలు తప్ప మరేమియూ చెప్పరు. సదా నన్నే ధ్యానం చేయరు, నన్నే ధ్యానం చేయుదురు. నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుందురు. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణస్థుడను. వారికి మోక్షంనిచ్చి వారి రుణము తీర్చుకొనెదను. ఎవరైతే నన్నే చింతించుచు నా గూర్చియే దీక్షతో ఉందురో, ఎవరైతే నాకర్పించనిదే ఏమీ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఉందును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారు నది సముద్రములో కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. కనుక నీవు గర్వము అహంకారము లేశమైనా లేకుండా నీ హృదయములో నన్ను సర్వస్వ శరణాగతి వేడవలెను అని చెప్పారు. నేననగా ఎవరు? నేను అనగా ఎవరో సాయిబాబా ఎన్నోసార్లు బోధించారు.
వారు ఇలా చెప్పారు: నన్ను వెదుకుటకు నీవు దూరముగా గాని మరి ఎచ్చటికి గాని పోనక్కరలేదు. నీ నామము నీ ఆకారము విడిచినచో నీలోనే గాక అన్ని జీవుల్లోనూ చైతన్యము లేదా అంతరాత్మ అని ఒకటి ఉండును. అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనే గాక అన్నిటిలోనూ నన్ను చూడుము. దీనిని నీవు అభ్యసించినచో సర్వ వ్యాపకత్వము అనుభవించి నాలో ఐక్యం పొందెదవు. హేమాడ్ పంత్ చదువరులకు ప్రేమతో నమస్కరించి వేడినదేమనగా వారు వినయ విధేయతలతో దైవమును, యోగులను, భక్తులను ప్రేమింతురుగాక. బాబా పెక్కుసార్లు ఎవరైతే ఇతరులను నిందించుదురో వారు నన్ను హింసించిన వారగుదురు. ఎవరైతే బాధలు అనుభవించెదరో ఓర్చుకుందురో వారు నాకు ప్రీతి గూర్చెదరు అని చెప్పారు కదా. బాబా సర్వ వస్తుజీవ సముదాయములో ఐక్యమై ఉన్నారు. భక్తులకు నలుపక్కల నిలచి సహాయపడెదరు. సర్వజీవులను ప్రేమించుట తప్ప వారు మరేమీ కోరరు. ఇట్టి శుభమైన పరిశుభ్రమైన అమృతము వారి పెదవుల నుండి స్రవించుచుండెను. హేమాడ్ పంత్ ఇలా ముగిస్తున్నారు: ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దానిని భక్తితో వినెదరో ఉభయులను సాయిలో ఐక్యమయ్యెదరు. నలభై మూడు మరియు నలభై నాలుగు అధ్యాయములు ఇంతటితో పూర్తయ్యాయి. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. అయితే నెక్స్ట్ వీడియోలో నలభై ఐదవ అధ్యాయం గురించి చెప్పుకుందాం. సాయి సచ్చరిత్ర ముగింపు దశకి వస్తున్నది కనుక నెక్స్ట్ నేను గురుచరిత్ర పారాయణ చేస్తాను, గురుచరిత్ర విషయాలు చెప్తాను. అలాగే ఇంకా లలిత సహస్రనామాలు కూడా అర్థాన్ని వివరించాలనుకుంటున్నాను. Thank you friends, keep watching.